ఈ రోజు కార్ డెలివరీ ఉందంటే మన ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్ పైన ఉన్న మారుతి సుజుకి షోరూమ్ కి అయితే వచ్చేసాం. అసలు షోరూమ్ కి ఎందుకు వచ్చామో, కార్ ఎవరిదో అని చెప్పి ఈ వీడియో చివరి వరకు చూసేయండి, మీకే అర్థమైపోతుంది. ఒక 2 డేస్ బ్యాక్ అయితే కార్ అయితే బుక్ చేశారు. 2 డేస్ బ్యాక్ బుక్ చేయగానే ఈ రోజు డెలివరీ అని చెప్పి కాల్ చేశారు. సో దానికోసం శివ అయితే మార్నింగే కాల్ చేసి షోరూమ్ దగ్గరకు వచ్చాయని చెప్పి పిలిచారు నాకు. మేము షోరూమ్ దగ్గరికి రాగానే కార్ అయితే రెడీగా పెట్టారు వీళ్ళు. అసలు ఇది ఏ కారో మీరే గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఈ కార్ అయితే మా శివ వాళ్ళు కొన్నారు. ఇంకా ఫైనల్ గా వీళ్ళు హ్యాపీనెస్ అయితే ఓపెన్ చేసేసారు. ఎందుకంటే అసలు వాళ్ళు అనుకోకుండానే కొన్నారు కారు. శివ వాళ్ళ డాడీ అయితే ప్రొద్దుటూరులో ఫంక్షన్ ఉందని చెప్పి ప్రొద్దుటూరుకి అయితే వచ్చారు. పక్కనే ఉన్న డిమార్ట్ అయితే వెళ్ళారు. బయటికి వచ్చి చూస్తానే కొత్తగా షోరూమ్ ఉందని చెప్పి లోపలికి అయితే వెళ్ళారు షోరూమ్ లోపలికి. ఇంకా షోరూమ్ లోపలికి రాగానే వీళ్ళకైతే ఎర్టిగా కార్ అయితే నచ్చిందంట. ఇంకా శివ వాళ్ళ డాడీ లేట్ చేయకుండా 10,000 అయితే అడ్వాన్స్ కట్టేశారు. 10,000 కట్టేసి కార్ అయితే బుక్ చేసుకున్నారు. ఈ రోజు అయితే డెలివరీ ఇచ్చారు కారు. ఇంకా ఫైనల్ గా అన్ని సెలబ్రేట్ చేసుకుంటానే బయటికి వచ్చి పూజ అయితే స్టార్ట్ చేశారు కార్ కి. ఇంకా పూజలన్నీ అయిపోగానే ఇంకా శివ వాళ్ళు అయితే బయలుదేరారు. ఇంకా శివ వాళ్ళకైతే సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేము గానీ బయలుదేరాం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోండి మావా.